ఘనంగా ఆదికవి, మహాకావ్యం రామాయణం రచయిత మహర్షి వాల్మీకి జయంతి వేడుకలు నియోజకవర్గంలోని వాల్మీకి సోదర సోదరీమణులందరికీ మహర్షి జయంతి శుభాకాంక్షలు తెలిపిన ఎమ్మెల్యే అమిలినేని మంత్రి నారా లోకేష్ చేతుల మీదుగా మహర్షి వాల్మీకి విగ్రహ ఆవిష్కరణ చేయిస్తాం. అందరూ కలసి కట్టుగా వాల్మీకి సర్కిల్ అభివృద్ధి చేసుకుందాం. తెలుగుదేశం పార్టీ ఎన్టీఆర్ గారు మహర్షి వాల్మీకి జయంతిని నిర్వహించేలా ప్రకటించారని, నేడు అందులో భాగంగానే మహర్షి వాల్మీకి జయంతి వేడుకలను ప్రభుత్వం తరపున నిర్వహించడం గర్వకార్వణం అని ఎమ్మెల్యే అమిలినేని సురేంద్ర బాబు గారు అన్నారు. కళ్యాణదుర్గం పట్టణంలో వాల్మీకి సర్కిల్ అందరం కలసి కట్టుగా అభివృద్ధి చేసుకుందామని నూతన విగ్రహం ఆవిష్కరణ కార్యక్రమానికి విద్యాశాఖ మంత్రి వర్యులు నారా లోకేష్ గారిని ఆహ్వానించామని తప్పకుండా మంత్రిగారి చేతుల మీదుగా ఆవిష్కరణ జరిగేలా చూస్తామన్నారు. ఉదయం ప్రజావేదిక నందు మహర్షి వాల్మీకి చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా జయంతి వేడుకలను నిర్వహించారు. అనంతరం వాల్మీకి సర్కిల్లో మహర్షి చిత్రపటానికి వాల్మీకి సోదరులు సోదరీమణులతో కలిసి ఘనంగా జయంతి వేడుకలను నిర్వహించారు. అలాగే పట్టణంలో కూడా అన్ని రోడ్లను వెడల్పు చేసి పట్టణాన్ని సుందరంగా తీర్చిదిద్దుతామని తెలిపారు.